రాంచీ వేదికగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన తొలి వన్డేలో గెలిచిన టీమిండియా ప్రస్తుతం రెండో వన్డే కోసం సిద్ధమవుతుంది. ఈ నెల 3న రాయ్పూర్లోని షహీద్ వీర్ నారాయణ్ సింగ్ అంతర్జాతీయ cricket స్టేడియం వేదికగా రెండో వన్డే మ్యాచ్ జరగనుంది. మధ్యాహ్నం 1:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. తొలి వన్డేలో గెలిచి ఫుల్ జోష్లో ఉన్న భారత జట్టు రెండో వన్డేలోనూ గెలిచి మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ కైవసం చేసుకోవాలని పట్టుదలగా ఉంది. అయితే ఈ మ్యాచ్కు టీమిండియా ప్లేయింగ్ 11లో 1 లేదా 2 మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. తొలి వన్డేలో విఫలమైన ఆటగాళ్లను పక్కన పెట్టి సిరీస్ గెలవడమే లక్ష్యంగా ప్లేయింగ్ 11లోకి ఛాంపియన్ ప్లేయర్లను తీసుకురావాలని హెడ్ కోచ్ గంభీర్ భావిస్తున్నట్టుగా సమాచారం. అయితే టీమిండియా ప్లేయింగ్ 11లో జరగబోయే ఆ మార్పులేంటి, అసలు రెండో వన్డే వేదిక అయిన రాయ్పూర్ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది వంటి విషయాలను ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా రాయ్పూర్ పిచ్ రిపోర్ట్ విషయానికి వస్తే ఇది సాధారణంగా సమతుల్యమైన పిచ్. అంటే పిచ్ ఉపరితలం బ్యాటింగ్ బౌలింగ్కు సమానంగా అనుకూలిస్తుంది. బౌలర్లలో కూడా పేసర్లు స్పిన్నర్లకు సమాన అవకాశాలు ఇస్తుంది. దీంతో రాయ్పూర్లో కూడా చివరి వరకు హోరాహోరీగా మ్యాచ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఇప్పటి వరకు ఒకే ఒక అంతర్జాతీయ వన్డే మ్యాచ్ జరిగింది. 2023 జనవరిలో భారత్ న్యూజిలాండ్ మధ్య వన్డే మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన కివీస్ 108 పరుగులకే కుప్పకూలింది. అనంతరం లక్ష్యాన్ని భారత జట్టు 2 వికెట్లు కోల్పోయి ఛేదించింది. ఆ మ్యాచ్లో Rohit sharma హాఫ్ సెంచరీ చేశాడు. ఇక ఇప్పుడు టీమిండియా ప్లేయింగ్ 11 విషయానికి వస్తే ప్రధానంగా 2 మార్పులు జరిగే అవకాశాలున్నాయి. మొదటిది వైస్ కెప్టెన్ రిషబ్ పంత్ను తుది జట్టులోకి తీసుకునే అవకాశాలున్నాయి. జట్టుకు వైస్ కెప్టెన్ అలాగే ప్రధాన వికెట్ కీపర్ కావడంతో తొలి వన్డేలో పంతును ఖచ్చితంగా ఆడిస్తారని అంతా అనుకున్నారు. కానీ ఆశ్చర్యకరంగా పంతును తుది జట్టులోకి తీసుకోలేదు. అయితే పంతు స్థానంలో జట్టులోకి తీసుకున్న రుతురాజ్ గైక్వాడ్ 8 పరుగులు మాత్రమే చేసి విఫలమయ్యాడు. దీంతో ఈసారి పంతుకు అవకాశం ఇవ్వచ్చు, లేదంటే రుతురాజ్కు మరో అవకాశం ఇచ్చి తొలి వన్డేలో బ్యాట్ బాల్తో విఫలమైన స్పిన్ ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ను పక్కన పెట్టొచ్చు. పైగా గత మ్యాచ్లో సుందర్తో ఎక్కువగా బౌలింగ్ కూడా చేయించలేదు. రెండో మార్పు వచ్చేసి పొదుపుగా బౌలింగ్ చేయలేకపోతున్న పేసర్ ప్రసిద్ధ్ కృష్ణ స్థానంలో పేస్ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డిని తీసుకోవచ్చు. అదే జరిగితే వాషింగ్టన్ సుందర్ను కొనసాగిస్తారు, రుతురాజ్ స్థానంలోనే పంతును తీసుకుంటారు. ఒకవేళ మార్పులు జరిగితే ఈ 2 మార్పులు జరగవచ్చు. అయితే మరో అవకాశం కూడా ఉంది. అదేంటంటే ప్లేయింగ్ 11లో ఎలాంటి మార్పులు చేయకుండా విన్నింగ్ కాంబినేషన్ని కొనసాగించవచ్చు. పైగా ఫస్ట్ వన్డేలో మన ప్లేయింగ్ 11 కూడా బాగా కుదిరింది. అంతేకాకుండా టెస్టు సిరీస్లో దారుణంగా విఫలమైన రిషబ్ పంత్ స్థానంలో ఇటీవల సూపర్ ఫామ్ లో ఉన్న రుతురాజ్ గైక్వాడ్ కు మరో అవకాశం ఇవ్వడంలో తప్పులేదు. నాకు ఎందుకో కానీ అన్చేంజ్ ప్లేయింగ్ 11తో వెళ్లే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయనిపిస్తుంది. ఏది ఏమైనా గంభీర్ ప్లేయింగ్ 11 ఖచ్చితంగా ఊహించడం మాత్రం చాలా కష్టం. కాగా తొలి వన్డేల మధ్యలో రెండో వన్డేలో టీమిండియా ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొడితే విజయం సాధించడం పెద్దగా కష్టం కాదు. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.